గ్రేటర్ వరంగల్ కౌన్సిల్ సమావేశం. 29 అజెండా అంశాలతో గ్రేటర్ కౌన్సిల్ భేటీ. ఆశించిన పనులు జరగకపోవడంతో అధికార విపక్ష కార్పొరేటర్లు నిరాశ. కౌన్సిల్ సమావేశానికి హాజరు కానున్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. అధికార పార్టీని నిలదీసేందుకు సిద్ధమైన బీఆర్ఎస్ కార్పొరేటర్లు. గ్రేటర్ మున్సిపల్ కౌన్సిల్ సమావేశం సందర్భంగా ముందస్తు చర్యలు. కౌన్సిల్ హాల్ దగ్గర భారీ భద్రతా ఏర్పాట్లు. వరంగల్ కౌన్సిల్ హాల్ వద్ద పోలీసులు అత్యుత్సాహం. పోలీసుల వ్యవహార శైలిపై మండిపడ్డ ఎమ్మెల్సీ సారయ్య. మట్టెవాడ సీఐ కరుణాకర్ రావుపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్సీ సారయ్య. నక్సలైట్లు ఉన్నప్పుడు కూడా ఇంత బందోబస్తు లేదంటూ పోలీసులపై ఎమ్మెల్సీ సారయ్య ఆగ్రహం.
నక్సలైట్లు లేవు, పోలీసులు ఎందుకు వచ్చింది ఇక్కడికి? నక్సలైట్లు అయితే పోలీసులు ఎందుకు వచ్చి ఇక్కడికి? మీకేం పని లేదా? వెళ్ళిపోలే అందరూ. ఎందుకు ఇక్కడ ఉన్నారు పోలీసులు? అంటే మీ తెలంగాణ ఇస్తే పోలీసులు లేరు, నక్సలైట్లు ఉన్న పోలీసులు ఎలా ఏముండదు, పోలీసులు ఎందుకు పెట్టి బందోబస్తు అర్థమవుతుంది. పర్పస్ ఏంది అసలు? ఏమైంది? దాని వల్ల ఎంత సంపుటానే ఉన్నాం. మరి కౌన్సిల్లోకి పోయే అధికారం మాకు లేదా? మా బండి ఆపితే ఎక్కడ మీరు ఆపిల్ అక్కడ ఆపితే మేము మా కన్ను ముందు ఇస్తాను. ఎవడైతే ఎమ్మెల్యే కార్పొరేటర్ లోపల రావాలి ఇక్కడికి. ఎవరి అధికారం ఇదంతా? ఇదంతా బాగలేదు వ్యవహారం. పోలీసులు లోపలికి వచ్చి బయట ఉన్నారు మీరు. గేట్ బయట ఉన్నారు, లోపల రావడం వీలేదు. మీరు లోపలికి వచ్చే వీలు లేదు అంటున్నాను నేను. తెలుసుకోకాదు సీట్ నుంచి ఎవరు కనుక్కో. ఎప్పుడైతే పేరు
చేయబెట్టక అన్న అన్న.
బయటకు వెళ్ళిపోండి మనం చెప్తాను. లేకపోతే మొత్తం బైకాట్ చేస్తాను. మీ పని తెలుసు. నన్ను అధికార పార్టీ వాళ్ళు కదా, ప్రతిపక్ష పార్టీ కాదు, నక్సల్ పార్టీ కాదు. కానీ ఉన్నారు ఎవరు నక్సలేడు ఎవరు మరి ఎందుకు వచ్చింది సార్ బందోబస్తు?